ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బిజెపి ఎంపీ మాధవి లత పైన కేసు నమోదు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. హైదరాబాద్ బీజేపీ లోక్సభ అభ్యర్థి మాధవీలతపై కేసు నమోదైంది. ప్రచారంలో ఓ వర్గం మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తించారంటూ ఫస్ట్ లాన్సర్ సంస్థకు చెందినటువంటి ఇమ్రాన్ షేక్ చేసిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు బేగం బజార్ పోలీసులు తెలిపారు. నెల పదిహేడున సిద్ది అంబర్ బజార్ వద్ద మాధవిలత ఓ మసీదుపై బాణం ఎక్కుపెట్టి వదులుతున్నట్లు అభినయించారు. ఇది ముస్లింల మనోభావాలను దెబ్బతీయడమని ఇమ్రాన్ ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని బేగం బజార్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ఎలాగైనా సరే అనుకున్నంత స్థాయిలో, అనగా రెండు డిజిట్ల స్థానంలో గెలవాలని బీజేపీ పట్టుదలతో ఉన్న తరుణంలో ఇక మరోసారి ఈ వివాదం ముదరడంతో ఒకసారిగా క్షమాపణ చెప్పారు. దీనిపైన ఇక మరో నలుగురికి కీలక నేతలకు కూడా నో బీఫామ్స్, అంటే బీఫామ్స్ ఇవ్వలేదన్నమాట. ఇక పో అంటే పోస్ట్ పోన్ చేశారు. మొత్తానికి ఈ నెల త్వరలోనే మోదీ, అమిత్ షా అయితే తెలంగాణ రాష్ట్రానికి రాబోతున్నారు. ఈ తరుణంలో మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే మరో వివాదంలో కూడా చిక్కారు, కేసు నమోదు చేసుకున్నారు అంటున్నారు. దీనిపైన పోలీసులు దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది మరి రానున్న రోజుల్లో? ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు? మొత్తానికి ఇంకా మరి కొన్ని రోజులు వెయిట్ చేయాల్సింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.